స్కీములు శాలరీలు కిస్తీలకు ఇక్కడ అరవై ఆరు వేల ఆరు వందల ఐదు వందల ఏడు కోట్లు నూట ఇరవై రోజుల ఖర్చును వెల్లడించినటువంటి రాష్ట్ర సర్కారు. ఇక తలకాయ ఎడబెట్టుకుంటే కేసీఆర్ పెట్టుకోపో, తలకాయ ఎడబెట్టుకుంటే పెట్టుకో అంటున్నా. ఎవరైతే యూజ్లెస్ ఆఫ్ ఫెలో గారు రాస్తా ఉన్నారో కాంగ్రెస్ పార్టీ గురించి, ఇంత అద్భుతమైనటువంటి పనులు చేసిన కాంగ్రెస్ను అభినందించండి, అభినందించండి. స్కీములు శాలరీలు కిస్తీలకు, స్కీములు శాలరీలు కిస్తీలకు కలిపి అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల కోట్లు నూట ఇరవై రోజుల్లో చేసిన ఖర్చును వెల్లడించినట్టు రాష్ట్ర సర్కారు నెలకు యావరేజ్గా పదహారు వేల కోట్ల పైన వ్యయం చేస్తా ఉన్నారు. రైతు భరోసా కింద తొంభై మూడు శాతం పూర్తి చేసినాం. రైతు బీమా, చేయూత, ఉచిత బస్సు స్కీము, డైట్, ఆరోగ్యశ్రీ, గృహజ్యోతి, ఉచిత విద్యుత్తు, సబ్సిడీ ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చినాం. బా ఏముందా కాంగ్రెస్ పాలనకి ఇట్లుంటది. కాంగ్రెస్ పాలన అంటే ఇట్లుంటుందా? నెలకు యావరేజ్గా పదహారు వేల కోట్ల ఖర్చు పెడతా ఉన్నారు. Very good. Rythu Bharosa తొంభై మూడు శాతం పూర్తి చేసి పడేసారు. ఐదు లక్షల ఐదు వందల ఐదు లక్షల ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ ఇక్కడ చూడండి, మీకు నోటెడ్ లేదు నాకు, ఇప్పుడే మీకు చూపిస్తాను. ఎందుకంటే మీకు మీకు చూపించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎంతమందికి ఎంతెంత కట్టిర్రు, ఎంత ఎంతెంత పెట్టిరు అని వెరీ క్లియర్గా భట్టి విక్రమార్క గారు చెప్పారు. ఇక్కడ చూడండి, అరవై ఐదు లక్షల మంది రైతులకు ఐదు లక్షల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రైతు భరోసా ఇచ్చిండు. ఏ భోషణికి అంటాడు ఇలా? సరే అనవద్దు నేను ఆ మాట, కానీ సారీ, కొంతమంది అంటే కకృతి పట్టుకొని మాట్లాడుతున్నా చెప్తా ఉన్నా. రైతు బంధు ఏమైంది? రైతు బంధు కాదు, రైతు భరోసా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రైతు బంధు తీసేసి భరోసా పెట్టిండు వాళ్ళకు. ఆ భరోసా ఎంత ఇచ్చారు ఇప్పటికి? ఎంతమంది రైతులకు? అరవై ఐదు లక్షల మందికి ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల భరోసా ఇప్పించారు. చూసుకోండి, ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు అరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చారు. ఎందుకు పడే ఓట్లు? ఇది పరిస్థితి. ఇక చాలా మీకు సలహా అయిపోయిందా? ఇక రెండో విషయానికి వస్తే ఈ ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఇప్పటికీ స్కీములు చేసింది. ఏ ఏ స్కీములు? ఇవన్నీ అన్ని స్కీములు కలిపి శాలరీస్ మళ్ళీ కేసీఆర్ చేసిన అప్పులకు కలిపి ఇప్పటికీ నూట ఇరవై రోజుల్లో అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు బల్ల గుద్ది చెవులు వాటి పీకి చూపించింది. నెలకి ఎంత కడుతుంది మరి? పదహారు వేల కోట్ల వ్యయమైనట్టు. రైతు భరోసా తొంభై మూడు శాతం పూర్తయింది. దొంగలకు ఎక్కువ భూమి ఉన్నోళ్ళకి తప్ప, ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ రైతు భరోసా వచ్చేసింది అని అర్థం. రైతు బీమా, చేయూత, ఉచిత ఉచిత బస్సు స్కీమ్ పై డైట్, ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ, గృహజ్యోతి అంటే ఉచిత విద్యుత్తు, ఇక్కడ సబ్సిడీలు అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నామని చెప్పిండి. వెరీ గుడ్, మీ పాలన ఎక్సలెంట్.
ఇంతకు ముందు సోయి తప్పిన దొంగ ప్రభుత్వాలకు, నరేంద్ర మోడీ లాంటి పిచ్చి ప్రభుత్వాలకు మాటలు మాత్రమే నేర్చి మీడియాను అడ్డు పెట్టుకొని ప్రజలు ముంచుతున్నటువంటి ఏక నెంబరు బద్మాష్ అయిన బీజేపీ పార్టీ అండ్ ఇక మొత్తం కుప్పకూలిపోయినటువంటి ఒక దరిద్రమైన భావజాలం కలిగిన బీఆర్ఎస్ పార్టీలో చిత్తు కావడానికి ఇలాంటి పనులు చూసినాక ప్రజలు ఇంకా మిమ్మల్ని వదులుతారా? రైట్. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ప్రభంజనం అనేది నాకు తెలిసి ఇది మొత్తం కరెక్ట్ ఏంటి, మీరు AVM ఛానల్ సబ్స్క్రైబ్ ప్రజలకు పంపితే ఇది మొత్తం ప్రజలకు తెలిస్తే మాత్రము ఒక్క సీట్ అంటే ఒక సీటు బీజేపీకి బీఆర్ఎస్కి రాదు. చూడండి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్ నుంచి ఏప్రిల్ పదిహేను వరకు ముఖ్యమైన స్కీములు, శాలరీలు, అప్పుల కిస్తీలకు అరవై ఆరు వేల ఐదు వందల ఏడు కోట్లు ఖర్చు చేసింది. గత ప్రభుత్వం మొదలుపెట్టిన పథకాలు అయిన పథకాలు అయినప్పటికీ దేనిని పెండింగ్లో పెట్టలేదు. ఏ పథకానికి ఎంత నిధులు విడుదల చేయ చేసిందో తెలిపే రిపోర్ట్ను సర్కారు తాజాగా విడుదల చేసింది. ఒకటో తేదీన ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు అందించడంతో పాటు చేయూత కింద ఆసరా పెన్షన్లు, మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, రాజీవ్ గృహలక్ష్మి, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రైతు బీమా, రైతు భరోసా అమలుకు నిధులు ఇచ్చింది. అంటే diet, mid day meals, mills bills తో పాటు హోంగార్డు, అంగన్వాడీలకు శాలరీలు చెల్లించింది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు కిస్తీలు, వడ్డీలతో పాటు శాలరీ శాలరీలకి ఎక్కువ మొత్తంలో ఖర్చు చేసింది. ప్రతి నెల యావరేజ్గా పదహారు వేల కోట్లకు పైనే రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. గ్యారంటీలకు పూర్తి స్థాయిలో మహాలక్ష్మి గ్యారంటీకి భాగంగా ఆర్టీసీకి మూడు నెలల్లో ఒక్క వెయ్యి ఒక్క వంద అంటే పదకొండు వందల ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేసింది. రెండు వందల యూనిట్ల యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం గృహజ్యోతి స్కీమ్ను రెండు వంద రెండు వందల కోట్లు విడుదల చేసింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచింది. దీనికి అనుగుణంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బకాయిలను నూట ఎనభై తొమ్మిది కోట్లు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కోసం ఎనభై కోట్లు ఇచ్చింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కోసం ఇచ్చే నిధులు గతంలో ఏడాదికి ఓసారి లేదంటే బకాయిలు పెట్టేటువంటి పరిస్థితులు ఉండేవి. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఉచిత అంటే ఉచిత వ్యవసాయ కరెంటుకు ఈ నాలుగు నెలల్లోనే మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు ఇచ్చింది. రేషన్ బియ్యం సబ్సిడీ పదకొండు వందల నలభై ఏడు కోట్లు ఇవ్వగా మిడ్ డే మీల్స్కు యాభై రెండు కోట్లు, డైట్ బిల్లులకు నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ఇచ్చింది. ఇక ఆసరా పెన్షన్ల విషయంలోనూ చేయూత కింద మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్లు విడుదల చేసింది. డ్వాక్రా వడ్డీ లేని రుణాల పథకానికి రెండు వందల అరవై ఏడు కోట్లు రిలీజ్ చేసింది. ఏం చేసిరా, ఎక్సలెంట్ పాలన. గ్యారంటీలకు పూర్తి స్థాయిలో మొత్తము కళ్ళకు కట్టినట్టు మహాలక్ష్మి గ్యారంటీకి ఆర్టీసీకి ఎంత ఇచ్చిరా చూడ, ఒక్క వెయ్యి ఒక్క వంద ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేసింది ఆర్టీసీకి. రెండు వందల యూనిట్ల ఉచిత గృహ స్కీములకు రెండు వందల కోట్లు కూడా ఇచ్చేసింది అప్పుడే. రాజీవ్ ఆరోగ్యశ్రీకి పరిమితికి పది లక్షలకు పెంచింది. దానికి అనుగుణంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ బకాయిలను నూట ఎనభై తొమ్మిది కోట్లు కూడా కట్టేసింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ రూపాయికి ఎనభై కోట్లు ఇచ్చింది అప్పటికే. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కోసం ఇచ్చేటువంటి నిధులు గతంలో ఏడాదికి ఒకసారి లేదంటే బకాయిలు పెట్టే పరిస్థితులు ఉండేవి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వ్యవసాయ కరెంటుకు ఈ నాలుగు నెలల్లోనే ప్రభుత్వానికి వ్యవసాయ కరెంటుకి నాలుగు నెలల్లో మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు కట్టేసింది. కేసీఆర్ లేక లక్ష కోట్ల అప్పులో ముంచేటువంటి ప్రభుత్వం కాదు ఇది, చూసుకోరు ఇక్కడ. అయితే రేషన్ బియ్యం సబ్సిడీకి ఒక వెయ్యి ఒక వంద నలభై ఏడు కోట్ల ఇవ్వగా మిడ్ డే మీల్స్ కు యాభై రెండు కోట్లు కూడా ఇచ్చింది. డైట్ బిల్లులకు నాలుగు వందల పద్దెనిమిది కోట్లు ఇచ్చింది. ఇక ఆసరా పెన్షన్ల విషయంలోనూ చేయూత కింద మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై కోట్లు విడుదల చేసింది. డ్వాక్రా వడ్డీ లేని రుణానికి రెండు వందల అరవై ఏడు కోట్లు రిలీజ్ చేసింది. అబ్బబ్బబ్బబ్బా, super, very good Congress party. ఇదిరా ప్రభుత్వం అంటే, ఇది ప్రభుత్వ పాలన అంటే ఇట్లా ఉండాలి. పారదర్శక లేని రైతు బంధు పెట్టి రైతు బంధు అని పేరు చెప్పాలి, మొత్తం గుంతలు తవ్వేసుకోవాలి, రింగ్ రోడ్లు అమ్ముకోవాలి, భూములు అమ్ముకోవాలి, కాళేశ్వరం పెట్టి ఖతం చేయాలి, ఉద్యోగాలు ఇవ్వద్దు, నాశనం చేయాలి రాష్ట్రాన్ని, నెల నెలకు జీతాలు ఇవ్వద్దు. దొంగ ప్రభుత్వం ఉండే ఇంతకు మొదలు. రైతు భరోసా తొంభై మూడు శాతం పూర్తి. యాసంగి యాసంగి రైతు భరోసా రైతు బంధు కింద తొంభై మూడు మంది రైతులకు ఎకరాకు ఐదు వేల చొప్పున వారి ఖాతాల్లో సర్కారు జమ చేసింది. ఇందుకు గాను ఐదు వేల ఇక చూడండి రైతు బంధు కింద అంటే యాసంగి రైతు భరోసా కింద రైతుకు తొంభై మూడు శాతం మంది రైతులకు ఎకరాకు ఐదు వేల చొప్పున వారి ఖాతాల్లో సర్కారు జమ చేసింది. ఇందుకు గాను ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చింది. అంటే ఇంకో ఇంకో పదిహేను వందల కోట్లు మేర నిధులు అవసరం ఉండగా వారం రోజుల్లో విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నది. అదే సమయంలో రైతు బీమాకు గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టినటువంటి ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు రిలీజ్ చేసింది. మొత్తం ఖర్చు చేసినటువంటి దాంట్లో శాలరీలు, ఇంటి ఇంట్రెస్ట్లు, పేమెంట్స్ ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. నాలుగు నెలల్లో శాలరీకు ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు కిస్తీలు, వడ్డీలకు ఇరవై ఆరు వే ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్లు ఇచ్చింది. అంటే ఇంతకన్నా పారదర్శకమైన ప్రభుత్వాన్ని చూశారా? ఏ జీవో తెచ్చినా ఏ జీవో తెచ్చినా పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా దొంగదారిన దొడ్డిదారురా బట్టెబాజి పగడి దొంగల్లా అమ్ముకున్న కేసీఆర్ దొంగ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి అద్దం పట్టిన పారదర్శక కనబడుతుంది. కళ్ళు తెరుచుకొని చూడండి, కళ్ళున్న కబోదుల్లాగా మీరు అడ్డగోలుగా మాట్లాడితే మీ చెడ్డీలు, అది రేవంత్ రెడ్డి గారి భాషలో మాట్లాడాలంటే అట్లా ఉంటుంది. అది పరిస్థితి ఇక్కడ జరుగుతూ ఉంది. మొత్తం మీద కాంగ్రెస్ లో భట్టి విక్రమార్క గారికి I love and I salute, I always respect him because whatever the expenditure completed in what three or four months, we completely understood about this government and we respect you, and uh, this, it should be continue for the uh, coming for five years also. I thank you the lot I have, I respecting you, respected sir, Mister Bhatti Vikramarka garu.